ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క బెసిలికాలో నన్ను బాగా ఆశ్చర్యపరిచినది విషయం ఒకటి ఏంటంటే, ఈ యొక్క పీఠానికి పై భాగంలో జాగ్రత్తగా చూడండి, పీఠానికి పై భాగంలో ఒక వృక్షం కనిపిస్తుంది. ఒక చెట్టు, ఒక వృక్షం కనిపిస్తుంది. అంటే సిలువకు బదులుగా పైన ఈ వృక్షం, ఒక చెట్టు కొమ్మలు అవి మనకు కనిపిస్తున్నాయి. గమనించారా? ఇదిగో కిందేమో పీఠం కనిపిస్తుంది. క్రింద కొంచెం పైకి వెళ్ళే కొద్దిగా మనకు పైన ఒక వృక్షం కనిపిస్తుంది, చెట్టు కనిపిస్తుంది. జీవ వృక్షం అని నేను భావిస్తూ ఉన్నాను. ఇది నేను లైఫ్లో ఎప్పుడు చూడలేదు. ఇది ఫస్ట్ టైం నా లైఫ్లో ఇలా ఒక దేవాలయంలో పై భాగంలో జీవ వృక్షం మనకి కనిపిస్తూ ఉంది. ఈ యొక్క దేవాలయాన్ని మరియ తల్లి యొక్క 7 సారోస్ అంటారు కదా, 7 సారోస్ తర్వాత 7 సంతోషకరమైన విషయాలకి సంబంధించిన బెసిలికాగా ఈ బెసిలికాని చెప్తారు. సో 7 సారోస్ అండ్ 7 జాయ్స్ అంటే 7 మరియ తల్లి యొక్క వ్యాకులాలు, వ్యాకుల మాత అంటాం కదా, 7 వ్యాకులం అంటే దుఃఖ విషయాలు, దుఃఖకరమైన విషయాలు, మరియు 7 సంతోషకరమైన విషయాలు. ఇవి నేను గట్టిగా మాట్లాడకూడదు కాబట్టి ఈ వీడియోలో నేను స్లోగా చెప్తూ ఉన్నాను. ఇక్కడ కొంతమంది ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. సో బాగా నన్ను అట్రాక్ట్ చేసింది ఆ పైన ఉన్న చెట్టు. పీఠం పైన ఒక పెద్ద చెట్టు మనకి కనిపిస్తుంది. మధ్యలో జీవవృక్షం. ఇంకా బయటకు వస్తే ఇక్కడ ఈ యొక్క దేవాలయంలో ఒక అద్భుతమైన ఫోటో ఒకటి ఇక్కడ కనిపించింది. నాకు ఎగ్జాక్ట్గా తెలియదు ఇతను పునీతుడా ఎవరని తెలియదు, కానీ ఈ దేవాలయం బయట ఇక్కడ ఉంది. ఇదేం పాప సంకీర్తనాలు చేసే ప్లేసు, ప్రదేశము. దేవుడు మిమ్మల్ని దీవించుదురుగాక. ఆమేన్.